హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆగస్టు 9న నాగపంచమి. ఈ పర్వదినాన మూడు యోగాలు ఏర్పడబోతున్నాయి. ఈ సందర్భంగా కొన్ని రాశుల వారికి లాభాలు దక్కబోతున్నాయి, విజయం సాధించబోతున్నారు. మహాభారతం, నారద పురాణం, స్కంద పురాణం వంటి గ్రంథాలు సర్పదేవతల నాగరాజును ఆదరించడం గురించి ప్రస్తావించాయి. నాగపంచమి రోజున నాగ దేవుణ్ణి పూజించడం వల్ల మనిషి జీవితంలో కష్టాలు కూడా తొలగిపోతాయి, ఇంటి సుఖ సంతోషాలు కలుగుతాయని ప్రతీది. ఈ ఏడాది శుక్రవారం ఆగస్టు 9న నాగపంచమి నిర్వర్తించుకుంటున్నారు. 6 ఏళ్ల తరువాత నాగపంచమి నాడు కొన్ని ప్రత్యేక యోగాలు జరుగుతున్నాయి. అలా నాగపంచమి నాడు సిద్ధియోగము, అమృత సిద్ధియోగము, రవి సిద్ధియోగము వస్తాయి. ఈ యోగాలు ఏ రాశుల వారికి మేలు చేస్తాయో తెలుసుకుందాం. మన హిందూ సంప్రదాయాల్లో పాములను దైవంగా పూజించే ఆచారం ఉంది. మన సనాతన ధర్మంలో శ్రీ మహావిష్ణువుకు శ్రేష్ఠుడు తలంగా మారితే శివుడి మెడలో నాగ ఆభరణంగా పామును, అంతటి విశిష్టత కలిగిన పామును పూజించడానికి నాగపంచమి, నాగుల చవితి వంటి వేడుకలు ఉన్నాయి. శ్రావణ మాసంలో జరుపుకునే పండుగను నాగుల పంచమి అంటారు. ఈ రోజున పాములకు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారు. ఇలా చేయడం వలన కుటుంబ సభ్యులపై పాముపై ఎలాంటి ప్రభావం ఉండదని, కుటుంబ సభ్యులు పాము కాటుతో చనిపోరని కూడా నమ్ముతూ ఉంటారు. ఈ రోజున నాగదేవతను పూర్ణ కృతువు ప్రకారం పూజించే ఆచారం ఉంది. నాగపంచమి రోజున నాగదేవుణ్ణి పూజిస్తే కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి అని చెప్తూ ఉంటారు. ఈ రోజున నాగదేవతను పూజించడం వల్ల జాతకంలో ఉన్న కాలసర్ప దోషాలు తొలగిపోతాయని నమ్మకం. భక్తి శ్రద్ధలతో నాగదేవతను పూజించడం వల్ల పాముల భయం తొలగిపోతుందని కూడా నమ్ముతూ ఉంటారు. రాహుకేతువుల వలన కలిగే ఇబ్బందులు కూడా తొలగిపోతాయని విశ్వాసం. ఈ సమయంలో నాగదేవతను పూజించడం వల్ల ఉత్తమమని చెప్తూ ఉంటారు. 11:30 నుండి 1 గంట వరకు నాగదేవుణ్ణి ప్రత్యేక పూజలు చేయడం శుభప్రదంగా చెప్పారు. ఈ తిథిలో ఎప్పుడైనా సరే పూజ చేయవచ్చు. పురాణం ప్రకారం వాసుడికి అనే నాగుపాము సముద్ర మదన సమయంలో తాడుగా మారింది. నాగపంచమి పండుగను ఆ పాము సమమైన పాత్రతో దృష్టితో ఉంచుకొని జరుపుకుంటారు. శ్రీకృష్ణుడు బృందావనంలో కాళీది మడుగున ఉన్న విషపూరితమైన సర్పం నుంచి మానవ ప్రాణాలను రక్షించాడు.
రక్షించడానికి పాముకు పచ్చిపాలు పోస్తాడు. అతడు అలా పోయడం ఆ సమయంలో నాగవంశం కూడా రక్షించబడుతుంది. నాగపంచమి నాడు నాగదేవతకు పాలు సమర్పించే ఆచారం అప్పటి నుండి ప్రారంభమైందని నమ్ముతూ నాగదేవుని అభిప్రాయ అనుగ్రహాన్ని పొందడానికి నాగపంచమి రోజున అనేక నియమాలు పాటించాలని, ఈ రోజున అవసరమైన వారికి ఏదైనా దానం చేయటం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాకుండా ఈ రోజున నాగదేవతకు ప్రత్యేక పూజలు చేసి పాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వలన మంచి ప్రయోజనం పొందవచ్చు. ఇంటి ముఖ ద్వారం ముందు పాము విగ్రహాన్ని లేదా మట్టితో చేసిన పాము విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అనుగ్రహం పొందడం కోసం నాగదేవతకు పూలు, స్వీట్లు, పాలు సమర్పించవచ్చు. నాగపంచమి రోజున పాములను బంధించకండి. కనుక సాగు చేసే భూమిలో దున్నవద్దు, చెట్లను నరకవద్దు. ఎంత విశిష్టమైన ఈ నాగుల పంచమి రోజున ఈ మూడు అద్భుత యోగాలు ఈ 12 రాశుల వారికి శుభము మరియు అశుభ ఫలితాలు కలుగుతాయి. కానీ అందులో ముఖ్యంగా 4 రాశుల వారికి ఈ మూడు యోగాల వల్ల విపరీతంగా అదృష్టం పట్టబోతుంది. ఈ 4 రాశులు వారి జీవితంలో ఉన్న కష్టాలను కూడా సుఖంగా మారిపోతూ ఉన్నారు. మరి ఆ 4 రాశులు ఎవరు, ఆ 4 రాశుల వారు నాగపంచమి రోజున ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక నాగపంచమి నుండి అద్భుతం పొందబోతున్న మొదటి రాశి మేషరాశి. నాగపంచమి నాడు మేషరాశి జాతకుల గ్రహస్థితి బలంగా ఉంటుంది. అదృష్టం అన్ని విధాలుగా మేషరాశి వారికి అనుకూలంగా ఉంది. ప్రాజెక్టులో మీరు కృషి మంచి ఫలితాలు లాభిస్తారు. మేషరాశి వారు చాలా కాలం అనారోగ్యంతో ఉండే ఈ కాలంలో మీరు దాని నుండి బయటపడగలుగుతారు. కొత్త ప్రాజెక్టులు లేదా అదనపు పనులకు మీరు బాధ్యత పొందవచ్చు. మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి మీకు అవకాశం ఇవ్వబడుతుంది. ఏ కార్యంలోనైనా సోదరుల సహకారం చేపట్టి పనులు ఉత్తమ ఫలితాలను పొందుతారు. గ్రూప్ వరకు పై దృష్టి పెట్టండి. వృత్తిపరమైన సంబంధాన్ని బలోపేతం చేయడానికి ప్రయత్నించండి. మీ ఆత్మవిశ్వాసంతో ఉండండి. ఇక నాగపంచమి నుండి మేషరాశి వారు డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు తెలివిగా తీసుకోగలుగుతారు. ఇక రెండవ రాశి కర్కాటక రాశి. నాగపంచమి నాడు ఏర్పడిన శుభయోగం కర్కాటక రాశి వారి నుంచి మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో కర్కాటక రాశి వారికి అన్ని పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. మీరు వివాహితుల సంబంధం లోతు ఉంటుంది. సంబంధం మధురంగా ఉంటుంది.
పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. దీనితో సవాళ్లను ఆత్మవిశ్వాసాన్ని ఎదుర్కోగలుగుతారు. కొత్త మార్పులను సిద్ధంగా ఉండండి. చదవడానికి, రాయడానికి సమయం వేచి ఉండండి. ఆర్థిక పరిస్థితిని లోబితం చేయడానికి కొత్త ప్రణాళికను రూపొందించండి. నాగపంచమి నుండి డబ్బు విషయంలో ఎలాంటి రిస్క్ తీసుకోకండి. అలాగే నాగపంచమి నుండి మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. అయినా సరే ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ఇక నాగపంచమి నుండి అదృష్టాన్ని పట్టబోతున్న మూడవ రాశి సింహరాశి. నాగపంచమి నాడు ఏర్పడిన మంచి యోగం ప్రభావం వల్ల ఉద్యోగులకు లేదా ఉద్యోగస్తులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఏదైనా న్యాయపరమైన అవకాశం ఉంటే సింహరాశి వారికి విషయంలో విజయం లభిస్తుంది. సింహరాశి వారికి నాగపంచమి నుండి ప్రేమ జీవితం, వృత్తి, ఆరోగ్య, ఆర్థిక పరంగా బాగుంటుంది. పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలు తెలివిగా తీసుకుంటారు. మీ ఆశయం, అంకిత భావాలతో మీరు వృత్తిలో కొత్త విషయాలను సాధిస్తారు. మంచి జీవితంలో పరిచయాలు మెరుగుపడతాయి. ఈ నాగపంచమి నుండి డబ్బు ఆదా చేసుకోండి. ఇది భవిష్యత్తులో మీ ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుతుంది. ఇక నాగపంచమి నుండి అదృష్టాన్ని పట్టబోయే చివరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి నాగపంచమి నుండి ఏర్పడే శుభయోగం వల్ల వ్యాపారంలో లాభాలు తెచ్చిపెడుతుంది. కుంభరాశి వారికి విదేశాల్లో కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఎక్కడి నుంచైనా డబ్బు అప్పు చేసి ఉంటే తొందరగా విముక్తి పొందుతారు. నాగపంచమి రోజున కొత్త కెరియర్ అవకాశాలు తలుపు తెరవచ్చు. కొత్త పెట్టుబడులకు అవకాశాలు తీసుకోవడానికి మంచి సమయం. ఈ నాగపంచమి నుండి మీ జీవిత భాగస్వామితో ఆత్మీయ క్షణాలు గడుపుతారు. ఈ నాలుగు రాశుల వారికి ఆగస్టు 9 నాగపంచమి నుండి చాలా బాగుంటుంది. ఇక ఈ రోజున ఆచరించవలసిన ఆచారాలు ఏమిటో చూద్దాం. నాగపంచమి రోజున శివునికి చందనాన్ని సమర్పించి దానిని నుదిటిన తిలకంలా దిద్దుకోండి. అంతేకాదు, ఉదయం సాయంత్రం ఇంట్లో కర్పూరాన్ని వెలిగించండి. ఇలా చేయడం వలన పితృదోషం తొలగిపోతుంది. నాగపంచమి రోజున ఏదైనా శివాలయానికి లేదా ఇతర ఆలయానికి వెళ్ళి లేదా ఇతర ఏదైనా దేవాలయానికి వెళ్ళి వెండితో చేసిన సర్పాలను దానం చేయడం వల్ల మీకు మంచి లాభాలు కలిగే అవకాశం ఉంది. నాగపంచమి రోజున సాయంత్రం సూర్యాస్తమయం తరువాత పచ్చి మట్టి దీపాలతో ఆవుల పాల నుంచి నాగదేవతను సమర్పిస్తూ దేవాలయాల్లో లేదా ఇంటి మూలన పెట్టండి. పితృదేవతల నుండి బయటపడడానికి నాగపంచమి రోజున నాగదేవత విగ్రహం లేదా చిత్రం రూపంలో పూజిస్తారు. ఈ రోజున పాములకు పాలతో అభిషేకం చేసి పూజిస్తారు. కొంతమంది పుట్టలో పాలు పోస్తారు. ఈ ఏడాది నాగపంచమి రోజున శివయోగం, సర్వ సిద్ధియోగం, కర్ణయోగాలు సహస్ర నక్షత్రంలో ఏర్పడ్డాయి. ఈ నాగపంచమి రోజున ఈ అరుదైన కాలాలు సర్పదోష రాహు కలిగించే చెడు ప్రభావాలను తగ్గించడానికి ఉత్తమ సమయంగా పరిగణించబడుతుంది. కనుక వీలైతే నాగేంద్రుడికి లేదా సుబ్రహ్మణ్య స్వామికి పూజించి విశేష ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.